Thank you, thank you, thank you, thank you very much. Comedy skit అదిరిపోయింది పని. సో ఈ లాఫ్టర్ ని ఇలాగే హోల్డ్ చేసి పెట్టుకోండి. దీన్ని డబల్ చేయడానికి వచ్చేస్తున్నారు the next stand up comedian Siddhu.
Thanks bro. Keep it going for Sai Kiran. Hi.
Hi.
ఏ మనకు తెలిసిన వాళ్ళు వచ్చారు, కొంచెం ఎక్స్ట్రా నవ్వండి, పరువు తీకండి. నాకు ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ అర్థం కావండి. వెళ్ళే ఉంటారు కదా, నువ్వు వెళ్ళుండవులే కానీ అక్కడ కుక్స్ ఉండరు, మాస్టర్ షెఫ్స్ ఉంటారు. నాకు అర్థమైంది ఏంటంటే ఐటెం పేరు పలకడానికి ఎంత కష్టంగా ఉంటే అంత పాష్ హోటల్ అనమాట, అంతే కదా. ఫస్ట్ ఓ వెయిటర్ వస్తాడు. So would you like to have some baked feta, summa carpaccio, grilled aubergine, eggplant aviole? ఏంటేంటేంటేంటి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత రావా, నువ్వు చెప్పింది బై హార్ట్ చేసుకొని మళ్ళీ పిలుస్తాను. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ వస్తాడు. Sir, what would you like to have? Yeah, I will have third page fourth item. మనం ఎక్కడ పలుకుతాం అవన్నీ? ఫైనల్గా ఒక గంట తర్వాత ఆ ప్లేట్లో ఇలా ఒక బుట్టతో పాముని కవర్ చేసి తీసుకొచ్చినట్టు తీసుకొస్తారు. ఏంట్రా ఐటమ్ అని చూస్తే ఇట్స్ వంకాయ కూర గాయ్స్, it's bloody వంకాయ. నాకు మండింది. నేను వెయిటర్ పిలిచి, అరే ఇట్రారా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఏంటిది వంకాయ? Yes sir. మరి ఆబర్జీన్, ఫెనలి అవన్నీ ఎందుకురా, వంకాయ అని పెట్టచ్చు కదా పేరు. సార్ దానికి వంకాయ అని పేరు పెడితే ఆ ఐటమ్కి మేము ఫైవ్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేయలేం కదా సార్. సార్ ఇది ఫైన్ డైనింగ్, ఇక్కడ డైన్ చేసినందుకు మీకు ఫైన్ వేసాం. Thank you very much guys. My name is Siddhu. Thanks for coming. Thank you very much. Hey thanks man, thank you. Hey thanks వచ్చినందుకు. రండి కూర్చుందాం.
Yeah, that was funny.
Thank you. మేము నవ్వుతో మాత్రమే చంపుతాం.
I'm so sorry about that.
పర్లేదులేండి.
నేను ఒకటి అడగనా?
యా
మీకు స్టాండప్ కామెడీ గురించి ఎప్పటి నుంచి, I mean you're such a natural.
thank you.
Stand up కామెడీలో మీకేం నచ్చింది?
ఇప్పుడు అతను ఉన్నాడు చూడండి, తనకు బ్రేకప్ అయి ఉండొచ్చు, ఆవిడకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలామందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ మేము అక్కడ నుంచోని జోక్స్ చెప్తున్నంతసేపు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ అలా మాయమైపోతాయి. ఆ టైంలో ఆ లైఫ్ అంత కష్టం కాదులే, బాగుంది అనిపిస్తుంది. కామెడీకి ఉన్న పవర్ అది.
Wow, intense.
Client impress అయితే ఇంకా దానికంటే ఏం కావాలండి మాకు?
ఇంప్రెస్ సరే, మాస్టర్ షెఫ్ మీద జోకులేస్తున్నావేంటి?
ఏ అది మీ గురించి కాదండి, అది పక్క హోటల్లో. లేకపోతే ఏంటండి గ్రిల్డ్ ఆబర్జిన్, హాయిగా వంకాయ అనొచ్చుగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా గ్రిల్డ్ ఆబర్జిన్ ట్రై చేసావా?
ఏ ఆబర్జిన్ గిబర్జిన్ వేస్ట్ అండి. మీరు పక్కనే ఒక ఫేమస్ వంకాయ బజ్జి బండి ఉంది, మీరు ఫస్ట్ అక్కడ టేస్ట్ చేసి చూడండి. మీరు రండి నాతోటి, కమ్.
ఇదే
Famous mirchi bajji centre.
Yeah, చెప్పాను కదా ఫేమస్ అని. రండి రేమలేష్.
నమస్తే సార్.
మేడము ఫైవ్ స్టార్ హోటల్లో చాలా పెద్ద షెఫ్. సో నువ్వు రోజు వాడే ఇంజిన్ ఆయిల్ కాకుండా ఏదన్నా స్పెషల్గా వాటికి ఆయిల్ వాడి వాళ్ళ.
ఏం సార్ నిజాలు చెప్తుండ్రు? ఈసారి పారాసిటాల్ ఫిక్స్.
అలాగే
What?
Joke చేస్తున్నామండి.
ఆయన కూడా స్టాండప్ కామెడియనా?
లేదు, వాడికి స్టేబుల్ ఇన్కమ్ ఉందిలేండి.
సార్ తీసుకోండి.
Thank you రా.
ఇదేనా మీ వంకాయ బజ్జీ?
Please try. ఎలా ఉంది? స్పైసీ ఉంటుంది కొంచెం. ఈ క్లైమేట్గా మాత్రం స్పైసీ ఉండాలి కదండి. పర్లేదు, మెల్లదేనండి. అవును, మీరు షెఫ్ అవ్వాలని ఎందుకు అనుకున్నారండి?
మా అమ్మ, తనే నా ఇన్స్పిరేషన్. అమ్మ నా కోసం రకరకాల వంటలు చేసేది. రోజుకో కొత్త రెసిపీ, దానికో కొత్త పేరు. Chiranjeevi chai, Balayya biryani, Nagma noodles. She was something very funny. తన ఫుడ్ను ఎక్స్పీరియన్స్ చేసేది అండ్ I love it. ఇప్పటికీ నేను తన రెసిపీస్ని రీక్రియేట్ చేస్తుంటాను. క్రియేట్ చేసిన ప్రతిసారి ఆ ఫ్రేగ్రెన్స్కి అమ్మ గుర్తొస్తూనే ఉంది. That's my chef story.
అందుకే అంటారండి ప్రతి అమ్మ వంట ప్రత్యేకం అని. మా అమ్మ కూడా రెసిపీస్ చాలా బాగా చేస్తుందండి. అబ్బో, ఏకంగా ప్రసాదాల బుఫేనే చేసేస్తుంది. You know what, you should definitely come home some time. మీరు మా అమ్మ కలిసారంటే ఇక కిచెన్లో పిచ్చెక్కిస్తారు. ఇక్కడే పక్కనే డాయన్స్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ టెన్లో మా ఇల్లు. మీరు ఖచ్చితంగా మా ఇంటికి రావాల్సిందేనండి.
Sure.
Yeah.
Anvi, అబ్బాయి ఓకే అయినట్టున్నాడు.
ఓకే కాదు, ఓకే అయ్యేటట్టున్నాడు. No girl friends, great sense of humour, work గురించి చాలా ప్యాషనెట్గా ఉన్నాడు.
That's great.
Honest అనుకుంటా. అన్ని విషయాల్ని చాలా డీటెయిల్గా అనలైజ్ చేస్తాడు.
Wow, that is such a big tick for you.
And తనే నన్ను ఇంటికి ఇన్వైట్ చేశాడు.
వావ్, భలే ఛాన్సే.
లా లా ఆ ఈరోజు మనం పీకల దాకా తాగుతున్నాం రా.
ఏయ్ అబ్బో, ఏంట్రా విశేషం?
దేవతరా అమ్మాయి, she something else అంతే. ఏ ఇప్పుడు చూడు సిద్ధు, ఫ్రీ టికెట్స్ ఉంటే చెప్పు షో కోసం. అంతా ఇలాంటి ఫ్రెండ్సే గాని ఒక్కడన్నా పిలిచే అవకాశం ఇచ్చాడ్రా? కార్పొరేట్ షో ఛాన్స్ వచ్చింది బేబీ.
అన్నీ బాగున్నాయే, ఇంకేంటి?
క్వాలిటీస్ ఓకే, కానీ family background, history, health check.
I have an idea.
అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా, హార్ట్ఫుల్గా నవ్వుతుందిరా.
రేయ్, ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు, అంత ఊహించుకోకు. ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు గుర్తు కూడా ఉండవు.
ఒక నిమిషం ఆగు.
ఓపెనర్ ఈరా.
ఇంటికెళ్తే మర్చిపోతుందా చూడు, అప్పుడే ఫోన్ చేసింది. Hello.
Hi Siddhu, are you free to talk?
Yeah yeah sure, చెప్పండి.
సిద్ధు, ఏమనుకోకపోతే ఒకటి అడగనా?
ప్లీజ్ ఏమైనా అడగండి.
నా ఫ్రెండ్ కావ్య ఉంది కదా, తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు. అర్జెంట్గా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి. నీ blood group?
O negative blood. ఓ కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి, సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో.
సిద్ధు, సారీ, అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను. ఇబ్బందిగా ఉంటే వద్దులేండి.
లేదు లేదు, అంటే కావ్య కంటే అలా అన్నాను కానీ మీరంటే ఇబ్బంది ఉంటుంది చెప్పండి.
Are you sure?
Yeah yeah నేను డొనేట్ చేస్తాను.
Thank you so much Siddhu. అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను. Thank you so much. Have a good night.
Good night and sweet dreams. రేయ్, మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్, నువ్వే తాగే.
ఎందుకేమైంది?
సాటి మనిషి ప్రాబ్లంలో ఉంటే సహాయం చేయాలరా. ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట, నన్నే పిలిచింది. రేపు డొనేట్ చేసిన తర్వాత తాగుతానులే.
రేయ్, ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో. షో చేసి డబ్బులు చేసుకో. ఈ చారిటీ పనులు ఎందుకురా నీకు?
Don't talk like a bloody alcoholic man. We have a soul level connection. Yeah, see you tomorrow.
See you see you.
Siddhu, you're late.
Me N R Is ఇదే problem madam, Indian standard time maintain చేయరు.
డాక్టర్
హాయ్ అన్విత, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
సిద్ధు.
హలో.
హాయ్ సిద్ధు, మీరు లోపలికి వెళ్ళండి.
ఇటా?
Yeah
yeah okay.
don't worry, I'll take care of it.
Biceps పెద్దగా ఉన్నాయి కదా, మీ ఇంజెక్షన్ ఇరిగిపోద్ది, జాగ్రత్త.
హలో, ఏడవకండి, అయిపోయింది.
అయిపోయిందా? Sister బయట ఆవిడ ఉన్నారు కదా, అక్కడ దీని గురించి చెప్పరుగా.
పోనీ మీ బైసెప్స్కి ఇంజెక్షన్ ఇరిగిపోయిందని చెప్పనా?
Better, thanks sister. ఇది దేనికి?
బ్లడ్ టెస్ట్కి.
బ్లడ్ టెస్టా? డొనేషన్ అన్నారు కదా.
అదే డొనేషన్కి పనికొస్తుందా లేదా అని.
పనికి వస్తుందా? హలో Sister, యూనివర్సల్ డోనర్ ఇక్కడ. ఇది దేనికిది?
విసుక్కోండి.
మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు? మీ సిస్టరా?
Sister, మీరు Sister అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి Sister కాదు కదా Sister. గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చుగా.
గర్ల్ ఫ్రెండా? అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను.
ప్రేమ గురించో ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా Sister?
ఏమన్నాడు?
The relationship between boyfriend and girlfriend must be like that between blood donor and recipient. Match అయితే చాలు.
Thank you.
ఇచ్చేసాను madam, Oh three to four litres దాకా ఇచ్చేసా.
Thank you Siddhu, you save my day. ఈ జ్యూస్ తాగు, ఈరోజు బాగా తిని రెస్ట్ తీసుకో. యూ ఓకేనా?
యా, ఇంత కన్సర్న్, thanks madam.
Madam ఏంటి Siddhu, call me Anvitha.
Okay Anvitha. Anvitha ఎటు వెళ్ళిపోయింది మనసు, ప్రేమలో చూడద్దు వయసు. నాన్నగారు. హలో,
అవును, లిరిక్స్ అవి కాదు కదరా.
అదేంటి మార్చేశారు ఈ మధ్య? అవే కదా ఒరిజినల్ లిరిక్స్.
అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా.
వావ్, ఎవరి Sister?
Sister.
రే, తిక్క తిక్కగా ఉందా? బెల్ట్ తీస్తా. పెళ్లి కూతుర్ని పట్టుకుని Sister అంటావేంటి? చూడు, ఫిక్స్ చేస్తా.
ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న. నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను.
ఏంటి?
అదే మా ముందు వెనక చూడను అంటున్నా.
అలా అన్నావా? పోనీలే, ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు.
రిజెక్ట్ అమ్మా.
రిజెక్టా?
ఏ వద్దమ్మా, అసలు ఇలాంటి ఆప్షన్స్ చూపించకు నాకు ప్లీజ్.
ఏ ఎందుకని?
కూర్చో. ఎలా ఉన్నావు అసలు? ఎన్ని రోజులైంది మనం మాట్లాడుకుని?
అదేంట్రా నిన్నే కదరా మాట్లాడుకున్నావు.
అది కాదమ్మా, ఈరోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు నువ్వు?
ఏమిట్రా?
అమ్మా, నేను విషయం అడగనా?
అడుగు.
Sachin Tendulkar, Anjali Tendulkar, Nick Jonas, Priyanka Chopra, Abhishek Bachchan, Aishwarya Rai Bachchan, వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏంటది?
వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్. అది
అదే
సక్సెస్ఫుల్ లే, సక్సెస్ సక్సెస్ సక్సెస్. కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు?
ఎందుకు
వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు, అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు. ఊరికనే అంటారా అమ్మా, behind every successful man there is an elder woman అని.
సేయింగ్ అది కాదు కదరా.
ఇది కూడా మార్చేశారా? ఛీ, ఇలా అన్ని చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న.
ఇప్పుడేంట్రా నీకన్నా వయసులో పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా?
నే
ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు.
అదిగో శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా, ఆయన ఎవరిని చేసుకున్నారు?
సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు.
ఉమ్.
అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడయ్యాడు. ఆహాహాహాహా, what a god, what a legend. Srirama. నేను కాసేపు వెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటానమ్మా.
చేసుకో నాయనా, చేసుకో.
నిక్ జోనస్, ప్రియాంక, సచిన్, అంజలి.
ఇప్పుడు ఏమంటాడండి వీడు? ఈ ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటుంది. ఇప్పుడు వీడికన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి?
వాడు పిచ్చోడు, నువ్వు వెర్రిదానివి. ఆ దేవుడే కాపాడాలి నిన్ను.